ఇంతమందిని పెట్టుకొని అందరికీ వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఆ, ఆ, అదే అదే ఆ, Hey Bhagawan టీంని సపోర్ట్ చేయడానికి వచ్చిన మీడియా వారందరికీ, అలా అందరికీ, ఇక్కడ ఉన్న హ్యాపీ థింగ్ ఏంటంటే ఈ గెస్ట్లందరూ, అంటే నేను కూడా అందరం కలిసి యూట్యూబ్ నుంచే వచ్చాము. ఓ,
మీరు గెస్ట్ కాదండి, టీమ్. చెప్పండి.
అదేలేమ్మా.
ఓకే.
ఆ, రాజు వెడ్స్ రాంబాయ్ కంగ్రాట్స్ అండి, సూపర్ హిట్ కొట్టారు. అండ్ ఇల్లరి లిటిల్ హార్ట్స్ బ్లాక్ బస్టర్ కొట్టారు. అంటే ఇప్పుడే కలవడం కాబట్టి కంగ్రాట్స్ చెప్తున్నాను. Thank you. ఈ టీవీఎస్ బ్యానర్ తెలుగులో మొదటి సినిమా తీస్తున్నారు. ఆ, అసలుకి ఎప్పుడు స్టార్ట్ అయిందో ఎప్పుడు అయిపోయిందో కూడా తెలియలేదు. ఒక చిన్న ప్రాబ్లం కూడా లేకుండా కంటిన్యూగా షూటింగ్ చేస్తూ గ్యాప్ లేకుండా చాలా కంఫర్టబుల్గా చేశారు. చాలా చాలా బాగా చూసుకున్నారు. Thank you Narendra గారు, ప్రొడ్యూసర్ నరేంద్ర గారు. ఆ, చాలా కంఫర్టబుల్గా చూసుకున్నారు విత్ పేమెంట్స్. అలాగే డైరెక్టర్ గోపి, అసలు మీరు రేపు ఈ సినిమా చూస్తారు, ఎంతైతే చూస్తున్నారో అంతే తీసాడు. చాలా క్లారిటీగా వర్కింగ్ డేస్ పెరగకుండా ఇంతమంది ఆర్టిస్టులను పెట్టుకొని కూడా చాలా క్లారిటీగా తీశాడు. చాలా మంచి డైరెక్టరు. అతనితో ప్రాబ్లం ఏంటంటే ప్యాకప్ చెప్పడు. మేము షూటింగ్ స్టార్ట్ చేసిన కొత్తలో అదేదో కొత్త కాల్ షీట్ ఒకటి వచ్చింది. ఉదయాన్నే వచ్చేవాళ్ళం, లాస్ట్ ఇంకా బిగ్ బాస్ అయిపోయినాక పంపించేవాడు ఇంటికి. ఇలా డే అండ్ నైట్ కష్టపడి మాకు ఇంత మంచి సినిమాని అందించిన డైరెక్టర్కి thank you. Next మా హీరోయిన్ Shivani గారు. నేను Shivani Suhas ఉన్న సీన్లు చాలా హిలే హిలేరియస్గా వచ్చాయి. మీరు అందరూ అవి చూసి టూ హండ్రెడ్ పర్సెంట్ ఎంజాయ్ చేస్తారు. ఆ, Shivani గారిని షూటింగ్లో అడిగాం, ఇంత కాన్ఫిడెంట్గా ఎలా ఉంటున్నారని. నాకు మ్యూజిక్ కూడా వచ్చు అని చెప్పింది. మా సంగీతం టీచరు ఇప్పుడు మీ ముందు ఒక పాట కూడా పాడే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ వంశీ నందిపాటి గారు, బన్నీవాస్ గారు. సార్, మీరు ఎప్పుడైతే ప్రాజెక్ట్లోకి ఎంటర్ అయ్యారో అందరూ రిలాక్స్ అయిపోయారండి. Suhas అయితే మరీను కాజాగూడలో రెండు లక్షలు అంటగా గజం, అంత రిలాక్స్ అయిపోయాడు. Thank you sir, Suhas కి మా టీంకి అందరికీ ఇంత కాన్ఫిడెన్స్ ఇచ్చినందుకు. మీరు ఇలాగే మంచి మంచి కంటెంట్ ఉన్న సినిమాలన్నీ సపోర్ట్ చేసి అందరికీ హెల్ప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. అలాగే డైరెక్షన్ టీం అందరు కూడా చాలా బాగా కష్టపడ్డారు. ఆ, సిద్ధు, రాజు, గోపిచంద్, జేమ్స్, ఆ, జేమ్సన్ చి హెబ్రాన్ హెబ్రాన్ గోపీచంద్ వీళ్ళందరూ కూడా చాలా చాలా బాగా కష్టపడ్డారు. నెక్స్ట్ ఇంకా my hero DOP Mahi గారు కూడా చాలా బాగా చూపించారు మమ్మల్ని అందరినీ. Suhas Suhas నాకు షార్ట్ ఫిలిమ్స్ టైం నుంచే పరిచయం. ఇందాక చెప్పాను కదా కాజాగూడలో రెండు లక్షలే గజం అన్నాడని చెప్పి, అంత కాన్ఫిడెంట్గా ఉన్నాడని. ఒక ఐదారు సంవత్సరాల ముందు ఒక చిన్న స్థలం తీసుకొని ఇంత బడ్జెట్లో ఇల్లు కట్టుకోవాలి అని చెప్పేసి హైదరాబాద్ రియల్ ఎస్టేట్ వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టాడు. మనోడు చెప్పిన బడ్జెట్ తుక్కు కూడా మహేశ్వరం కూడా కాదు, ఇంకో రెండు వందల కిలోమీటర్లు పోతే శ్రీశైలం వస్తుంది. అంత దూరంలో ఉన్న బడ్జెట్లు అడిగేవాడు. ఇప్పుడేమో కాజాగూడ అంటున్నాడు. మేము షార్ట్ ఫిలిమ్స్ నుంచి నాకు పరిచయం. మజిలీలో నేను Suhas ఫ్రెండ్స్ క్యారెక్టర్లు చేసాం. అక్కడి నుంచి స్టెప్ బై స్టెప్ అతను ఈ స్టేజ్కి వచ్చాడంటే సుహాస్కున్న ఏకైక బ్యాక్గ్రౌండ్ పర్ఫార్మెన్సే. ఇప్పుడు మనకి పెద్ద పెద్ద ఆర్టిస్టులు బయట నుంచి వచ్చి మన తెలుగులో చేస్తుంటారు. అలాగే Suhas కూడా ఒక ఫిఫ్టీ సిక్స్టీ క్రోర్స్ బడ్జెట్ ఆ ముండాడి సినిమాలో ఒక మెయిన్, సరేలే మనిషి అన్నాక తప్పులు చేయడా, తెలుగులో కూడా మండాడి మందాడి తెలుగులో పెట్టారేమో అనుకున్నా. Okay Mandadi, sorry Mandadi team, Mandadi టీంలో కూడా ఫ్లో బ్రేక్ చేస్తూ మెయిన్ విలన్గా చేస్తున్నాడు. చాలా హ్యాపీ Suhas విషయంలో. ఇలాగే నా నన్ను ఈ క్యారెక్టర్ రెఫర్ చేస్తుంది కూడా సుహాసే. Thank you, thank you so much. ఈ సినిమాలో నరేష్ గారు, వెన్నెల కిషోర్ గారు, ఈ సినిమాలో ఫుల్ ప్యాడింగ్ ఉంది. అందరితో full out and out entertain అయితే మీరు చూస్తారు. Thank you. ఎవరినైనా మర్చిపోయి ఉంటే క్షమించండి. స్రవంతి గారు మీకు ఒక సర్ప్రైజ్ రోల్ చేశారు, మీకు ఆల్ the very best అండి. ఇంకెవరైనా మర్చిపోయా? ఎడిటర్ విప్లవ్ గారు, మీరందరికీ thank you sir, thank you so much. చాలా పేర్లు మర్చిపోయింది, ఇంతమంది స్టేజ్ మీద ఉంటే ఆటోమేటిక్గా కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది, టెన్షన్ కూడా వచ్చేస్తుంది. Thank you అండి.
Thank you. చెప్పారు చెప్పారు కాదు సుదర్శన్ గారు, ఇప్పుడు మీరు సూపర్గా బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్ట్స్ చేస్తూ మీరు కూడా ఖాజాగూడలో స్థలం చూస్తున్నారని మాకు తెలిసింది.
నేను ఇటు వచ్చా ల్యాంకో హిల్స్.
సో ఇట్లా ఇటు వచ్చారా? ఓకే. సో ఇంత సక్సెస్ఫుల్ యాక్టర్ అయిపోయారు, ఓకే. బట్ ఒకవేళ యాక్టర్ అనేది మీ ప్రొఫెషన్ కాకపోయి ఉంటే మాకు భగవాన్ గారి ఫ్యామిలీ బిజినెస్ ఎలాగో తెలియదు, కానీ మీరు ఏ బిజినెస్ చేసి ఉండేవారని తెలుసుకోవాలని ఉంది. నెల్లూరులో నెల్లూరులో నేరేడు పళ్ళ బిజినెస్.
నిజరా బాబు, ఎంత అనుకున్నావు అసలుకి? ఒక్కొక్క కేజీ ఎంత ఎంత అమ్ముతున్నారు అంటే హండ్రెడ్ పర్సెంట్ ఏదో ఒక బిజినెస్లో ఉండేవాడిని. పిచ్చి పిచ్చి బిజినెస్, ఆదాయాలు ఉండవు కానీ బిజినెస్లు అయితే చేస్తుండేవాడిని.
ఏ బిజినెస్?
ట్రాన్స్పోర్ట్ అంటే ఫ్యామిలీకి ట్రాన్స్పోర్ట్ ఉంది సార్, అందుకని లారీలు, ట్రాక్టర్లు, ఇసుక, కంకర, ఇంకా
అబ్బా, ఎంతమంది అందరు చెప్తున్నారు, మీరు చెప్పట్లేదు.
అదే ఆ ఫీల్డే, motor field.
Motor field. Okay, super, congratulations, thank you so much. Okay, ఇప్పుడు ఎడిటర్ గారిని.